పచ్చి బఠానీలు వేస్తానా, వీడియో చూసి చేసుకోరు, కమ్మగా ఉంటాయి. పచ్చి బఠానీలు ఇట్లా పొట్టు తీసుకుంటూ ఒలుసుకోవాలి, అయిపోయేదాకా ఇట్నే ఒలుసుకోవాలి. పచ్చి బఠానీలు అన్నీ ఒలుసుడు అయినాయి, గిట్లుంటాయి. పచ్చి బఠానీలు చెమడలు నీళ్ళు పోసి మంచిగా కడుక్కోవాలి. ఇంకో కంచుట్లు వేసుకొని ఉడకబెట్టుకోవాలి. పచ్చి బఠానీలు మునిగేటట్టు నీళ్ళు పోసుకొని మంచిగా పొయ్యిన పెట్టుకొని ఉడకబెట్టుకోవాలి. ఒక 5 నిమిషాలు ఉడుకుతుంది. 5 నిమిషాలలో ఇట్లా ఉడుకుతాయి. ఉడికినాయో లేదో చూసుకొని ఒక జల్లెట్లా పోసుకోవాలి. ఒక పావడు నూనె పోసుకోవాలి. ఒక చెంచా జీలకర్ర వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు ఇట్లా గుండ్రగా కోసి వేసుకోవాలి. అక్కముక్క దంచుకున్న ఎల్లిపాయల ముద్ద వేసుకోవాలి. 2 కళ్యమాకు రిమ్మలు వేసుకోవాలి. మంచిగా గోలాలి కళ్యమాకు ఎల్లిపాయ. కొంచెం పసుపు వేసుకోవాలి. మిరపకాయలు మంచిగా గోలిన వాళ్ళ ఇప్పుడు ఉడకబెట్టుకున్న పచ్చి బఠానీలు పోసుకోవాలి. ఒక చెంచా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు కారం మంచిగా బఠానీలు పట్టేటట్టు గోలించుకుంటూనే ఉండాలి. చిన్నగా మంట పెట్టుకొని నీరంత తిగ్గేదాకా. నీరంత తిగ్గింది ఒక ప్లేట్లో పోసుకోవాలి. బుక్కాలి, కమ్మగా ఉంటాయి. పచ్చి బఠానీలా ఏప్పుడు అయింది. మీరు కూడా చేసుకోరు. నా వీడియో చూసి నా వీడియో నచ్చితే నాకు ఒక లైక్ చేయండి.